నీకు అగాధంలో ఉన్నట్లు అనిపిస్తుందా? Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరట శుభములు కలుగునుగాక. ప్రియమైనటువంటి వారులారా, మీకు చాలాసార్లు ఏదో చేద్దామనుకుంటే చేయలేనటువంటి పరిస్థితి, ఏదో సాధిద్దామంటే అది సాధించలేని పరిస్థితి, ఏదో పొందుకుందామంటే పొందుకోలేక ఇంకేముందిలే నాకెవరో ఎవరు నాకు చేయరు అన్నటువంటి పరిస్థితులు. Sometimes you feel that you are in a pit, అంటే ఒక గోతులో ఉన్నట్లు అనిపిస్తుంది కదా. నాకు అలాగే చాలా కాలం అనిపించింది. యేసు ప్రభులు వారిని నా రక్షకుడిగా అంగీకరించక మునుపు చాలా అందులోంచి నేను బయటికి రాలేకపోతున్నానే అని చాలా బాధపడేవాడిని నేను. అయితే Bible గ్రంథంలో యోసేపు అన్నటువంటి ఒక కొడుకు, అంటే యాకోబుకి పన్నెండు మంది కుమారులు, ఆ పన్నెండు మందిలో పదకొండవ వాడు యోసేపు. అయితే ఈ పన్నెండవ వాడు ఇంకా పుట్టడు, బెంజమిన్ ఇంకా పుట్టడు. అప్పుడు ఈ యోసేపుని తండ్రి, అరే మీ అన్నయ్యలు పని మీద వెళ్ళిపోయారు కదా, వాళ్ళకి ఈ భోజన పదార్థాలు తీసుకువెళ్ళు అని ఇస్తే, అన్నయ్యలు ఎప్పుడు కూడా యోసేపు అంటే చాలా అసూయ, they hated him, చాలా ద్వేషించేవారు. దూరం నుండి చూసేటప్పటికీ అమ్మయ్య దొరికాడు ఈరోజు, హీస్ అవుట్ ఆఫ్ ప్రొటెక్షన్, తల్లిదండ్రులు వాడిని కాపాడటానికి అవకాశం లేదు, వాడి సంగతి మనం చెబుదాము అని వాడి పై వస్త్రం తీసివేసి వాడిని గోతులో తోసేస్తారు. ఆదికాండం ముప్పై ఏడో అధ్యాయం ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు వచనాల్లో ఆ అంశం మనం చదవచ్చు. గోతులో పడిపోయిన తర్వాత పెద్దవాడైనటువంటి రూబెన్ను వస్తాడు. వచ్చి చూసి, అయ్యో వాణ్ణి ఎందుకురా అలా చేశారు, అదిగో ఆ వర్తకుల కన్నా అమ్మేద్దాం అని చెప్పి తర్వాత అమ్మేస్తారు. ఒక గోతులోంచి ఇంకో గోతులో పడిపోయినట్లు ఉంటుంది యోసేపు బ్రతుకు. ఒక బానిసగా అమ్ముడిపోయినటువంటి యోసేపు తర్వాత పోతిఫర్ అన్నటువంటి ఒక సైన్యాధిపతి కొనుక్కుంటాడు. వాళ్ళ ఇంట్లో పనివాడు అయిపోతాడు. బంట్రోతుగా ఉండి స్లేవ్, అంటే ఆయనకి స్వేచ్ఛ లేదు. ఈ బానిసగా ఉన్నటువంటి యోసేపు ఆ ఇంట్లో ఎంత కష్టపడి చేసినా మంచి పేరు సంపాదించుకున్నా తీరా చూస్తే ఇంటి యజమానురాల ద్వారా చెడ్డ పేరు అయిపోయి జైలు పాలు అయిపోతాడు. ఇప్పుడు ఒక గోతులోంచి ఇంకో గోతు, ఇంకో గోతులోంచి ఇంకా లోతైనటువంటి గోతులోకి పడిపోతాడు. ఇన్ఫ్యాక్ట్ ఇంగ్లీష్ Bible లో తను ఇంప్రిజన్ అయిపోతాడు అన్నటువంటి మాటని, అంటే జైలు పాలు అయిపోతాడు అన్నటువంటి మాటని he was put in a dungeon అని అంటారు. అంటే భూమిలో ఒక పెద్ద గొయ్యిలా ఉంటుంది, ఆ గోతులో అతన్ని సంకెళ్ళతో బంధించేస్తారు, వెలుగు కూడా ఉండదు అక్కడ. అలాంటి పరిస్థితులు అండి. యోసేపు తర్వాత అక్కడ కూడా అభివృద్ధి చెందుతాడు, మంచి పేరు తెచ్చుకుంటాడు. తర్వాత రాజుగారు తీసుకెళ్తారు, రాజుగారికి కలకి అర్థం చెప్తాడు, తర్వాత ప్రధానమంత్రి అయిపోతారు, మీకు తెలుసు. ఈ ఉదయము మీతో నేను పంచుకునే మాట నీకు గోతులో ఉన్నట్లు అనిపిస్తుందా? ఎందుకంటే నీకు వెలుగు కనబడటం లేదు. ఆ గోతులోంచి బయటికి రావాలంటే నీకు సాధ్యం కావటం లేదు. ఆ గోతులో ఏమైనా గోడ పట్టుకుని పోని పైకి వద్దాం అనుకున్నా నీకు అవకాశం లేకుండా ఉంది, జారుడుగా ఉంది, మళ్ళా తిరిగి అందులోనే పడిపోతున్నావు. కాబట్టి నిన్ను పైకి లేపే వారు కానీ, పైకి లేపే పరిస్థితులు కానీ, పైకి లేపే అవకాశం కానీ లేనట్లు అనిపిస్తుంటుంది. దేవుని బిడ్డ, యేసు ప్రభుల వారు నిన్ను పైకి లేపగలరు. యేసు ప్రభు నిన్ను రక్షకుడిగా అంగీకరిస్తే ఆయన ఆ గోతులోంచి బయటికి తీసుకొచ్చేస్తారు. ఒక గోతులోంచి ఇంకో గోతులోకి వెళ్ళినట్లు అనిపించినప్పటికీ యోసేపు తన డెస్టినీలోకి, తనకి దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఆ గమ్యంలోకి యోసేపు వచ్చేస్తాడు. ప్రధానమంత్రి అవ్వాల్సింది ప్రణాళిక దేవుడు రాసి ఉంచారు కనుక అతను ప్రధానమంత్రి అయిపోతాడు. ఏమో నీ గురించి ముఖ్యమైనటువంటి దేవుని ఉద్దేశం ఏంటో నాకు తెలియదు, కానీ be prepared. God wants to pick you up and bring you out of that pit. ఆ గోతులోంచి నిన్ను బయటికి తీసుకే తీసుకురావాలని దేవుడు ఆలోచన. నువ్వు ఆయన చేయి పట్టుకుంటే చాలు బయటికి తీసుకొచ్చేస్తారు. ఆయన తీసుకురావాల్సిన అవసరం లేదు, నువ్వు చేయి పట్టుకుంటే చాలు బయటకు వచ్చేస్తావు. దేవుని బిడ్డ, అందుకే యేసు ప్రభుల వారిని నీ రక్షకుడిగా అంగీకరించమని నీకు మనం చేస్తూ, యోసేపు ఆ అసూయకి ఆ ద్వేషానికి గురైపోవటానికి గల కారణం సాతాండు, ఖచ్చితంగా సాతాండు. దేవుని ఉద్దేశము యోసేపు జీవితంలో నెరవేరకుండా సాతాండు కంకణం కట్టుకుని ఏం చేశాడంటే అన్నయ్యల్ని, యోసేపు అన్నయ్యల్నే వాడుకున్నాడు. అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా వాడు పైకి రావటానికి వీల్లేదన్నట్లు గోతుల్లోకి తోసేశాడు. దేవుని బిడ్డ, నువ్వు యేసు ప్రభువుని నమ్ముకుంటే ఆశ్చర్యం ఏంటో తెలుసా? ప్రకటన గ్రంథం ఇరవయో అధ్యాయము మూడవ వచనంలో, ఇంకా జనములను మోసగించటానికి వీలు లేకుండా సాతాండు అగాధంలోకి, సాతాండుని అగాధంలోకి పడవేసి అది సీల్ చేయబడుతుందట. It will be sealed. English Bible లో ఏమన్నారు తెలుసండి? ఆ అగాధమును ఆ బాటమ్లెస్ పిట్ అంటే ఆ గొయ్యి గొయ్యి ఎలాగుంటుందంటే నీళ్లు లేనటువంటి గోతులోకి యోసేపును త్రోసివేశారే అన్నయ్యలు. నీరు లేదు, కానీ ఆ అడుగు భాగాన్ని కనీసం నిలవబట్టడానికన్నా కొంచెం స్థలం దొరికింది. సాతాండిని పడవేసే ఆ గోతిని
క్రిందన నిలవబట్టడానికి స్థలం ఉండదట. అగాధం, లోతుగా ఉండే అగాధం, అక్కడ ఇంక బాటం ఉండదట. లోతుగా వెళ్ళిపోవడం, అక్కడ చీకటి తప్పించి ఇంకేం లేదు.
అలాంటి గోతులోకి సాతానుడిని దేవుడు తోసేస్తున్నాడు. అక్కడ వాడిని పెట్టి సీల్ చేసేస్తారట, బయటికి రాకుండా వెయ్యి సంవత్సరాలు. ఆ వెయ్యి సంవత్సరాలు మహారాజు ఎవరో తెలుసా? మన ప్రభు అయిన యేసు. యువరాజు ఎవరో తెలుసా? నువ్వే. యువరాణి ఎవరో తెలుసా? నువ్వే. వెయ్యేళ్ళు మనం పరిపాలకులుగా మనం పరిపాలిస్తాం ఆయనతో పాటు. హల్లెలూయా, గ్లోరీ. అయితే దానికి ఒక్క చిన్న తాళపు చెవి, యేసు ప్రభువారిని నీ రక్షకుడిగా అంగీకరించాలి. యేసు ప్రభువారిని నీవు రక్షకుడిగా అంగీకరించాలంటే నీ పాపం ఒప్పుకోవాలి. ప్రభా నన్ను క్షమించు, నన్ను క్షమించి గోతులోంచి బయటికి తీసుకురా ప్రభా అని అడగాలి. దేవుని బిడ్డ, ఏ రకమైనటువంటి గొయ్యి అయినా ఆయన బయటికి తీసు తీసుకొచ్చేయగలడు. It is easy for him. Yes, it is very simple for him. నువ్వు నోరు తెరిచి అడిగితే చాలు, ప్రభా ఈ అప్పుల గొయ్యి నుండి, ఈ వేదన నుండి, ఈ వ్యాధి నుండి, ఈ బాధ నుండి, ఈ నొప్పి నుండి, ఈ తిప్పల నుండి నన్ను పైకి లేపు ప్రభా అంటే ఆయన పైకి లేపేస్తాడు. పరిశుద్ధుడా ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డలు ఇరుక్కున్నటువంటి ఆ గోతుల్లోంచి పైకి తీసుకురమ్మనమని నీ బిడ్డలు వెయిట్ చేస్తున్నారు ప్రభా. నిరీక్షణతో, ఆశతో చేతుల్ని వైపు చాపి అడుగుతున్నారు ప్రభా. ఇలాగే చేతులు చాపి అడుగుతున్నారు. వారి చేతులు నీ చేతులతో పట్టుకుని ప్రభా పైకి లేపమని ప్రార్థన చేస్తున్నాను. అసాధారణమైనటువంటి దైవశక్తితో, అసాధారణమైనటువంటి మహిమైశ్వర్యముతో నీ బిడ్డలు నింపి ఆశీర్వదించమని మా ప్రభు రక్షకుడు Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.